హాయ్ అండి, నమస్తే. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు అయితే మీ ముందుకి ఒక రెసిపీతో అయితే వచ్చాను. అప్రాక్సిమేట్ ఒక 1.5 మంత్ తర్వాత నండి నాన్ వెజ్ అయితే తింటున్నాము. చూస్తున్నారు కదా, నిజంగా చాలా టెంప్టింగ్గా ఉంది. చికెన్ మ్యారినేట్ చేస్తేనే టెంప్టింగ్ అనిపిస్తుంది. ఫస్ట్ అయితే చికెన్ మ్యారినేట్ చేసుకున్నామండి. తర్వాత రైస్ వండడానికి అయితే రెడీ చేసుకుంటున్నాం. ఫస్ట్ ఆయిల్ వేసి అందులో అన్ని మసాలా, బిర్యానీ మసాలా అన్నీ వేసేసి, జాపత్రి, అదేంటి బిర్యానీ ఆకు, ఇంకేంటి అవన్నీ ఉంటాయి కదండి, బట్ పేర్లు సడన్గా అయితే వస్తలేవు. దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, మిరియాలు, ఇవన్నీ అయితే వేసాము. వేసినాక కొలతలతో, బియ్యంకి తగ్గట్టు కొలతలతో వాటర్ అయితే తీసుకున్నాము. అవి బాయిల్ అయ్యాక నేను మిర్చి కట్ చేయమంటే మా సార్ అయితే మిర్చి కట్ చేయలేదు, అలాగే వేసేసాడు. సో వాటర్ మా అంతలో పక్కకైతే చికెన్ కూడా కుక్ చేయడం జరుగుతుంది. ఆ వాటర్ వేసేసాడు, అయిపోయింది. రైస్ కూడా కుక్ అయిపోయింది 75%. సో తర్వాత కొంచెం కుక్ అయిన కర్రీ మీద మళ్ళీ ఆ రైస్ అయితే వేస్తున్నాడు ఫస్ట్ రౌండ్. సో అలా వేసాక మళ్ళీ కొత్తిమీర, పుదీనా అయితే కొంచెం అది మిడిల్లో వేసాడు కొంచెం ఫ్లేవర్ కోసం. తర్వాత మళ్ళీ ఏం చేస్తున్నాడంటే మళ్ళీ దాని తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా వేసాక మళ్ళీ సెకండ్, మళ్ళీ ఒక రెండో వరుసలో మళ్ళీ రైస్ అయితే వేస్తున్నాడు. చూస్తున్నారు కదా. సో ఆ విధంగా అయితే మీకు చూపించడం జరుగుతుంది. అదే విధంగా అయితే మేమైతే ఈ స్టైల్లో చేస్తున్నాము. అంటే తనకు నచ్చిన స్టైల్లో తను చేస్తున్నాడు. నేనైతే చేయట్లేదండి, నేను చేస్తూ చూస్తున్నాను ప్రేక్షకురాల్లాగా. మా సార్కి చాలా ఇష్టము, తనే వండుకొని తిందామని అయితే ట్రై చేస్తున్నాడు. యాక్చువల్గా అయితే నాకు అంత ఇష్టం ఉండదండి, మా సార్కి మా బాబుకి అయితే చాలా ఇష్టం వాళ్ళు. సో మేము ఇట్లా అయితే ఇప్పుడు వండుకుంటున్నాము. మేమైతే బిర్యానీ ఇలా కుక్ చేసుకుంటామండి. మీరైతే ఎలా చేస్తారు? తర్వాత అయితే రైస్ ఎక్కువ అయిపోయిందేమో అనుకున్నామండి, కానీ కాదు, సరిపోయింది. పెట్టిన గంజుకి, నేనైతే గంజు అంటానండి, మీరు ఏమంటారో తెలియదు కానీ మేమైతే గంజులు గిన్నెలు ఇలానే అంటాము మా తెలంగాణలో. సో అయిపోయింది మొత్తానికైతే. అన్నం వేసుకొని పైన కొంచెం వేయించిన ఆనియన్, కొత్తిమీర, పుదీనా అయితే వేసుకున్నాము. పెరుగు పచ్చడి అందరికీ తెలిసిందే, బిర్యానీ కాంబినేషన్ చాలా ఉంటాయి. ఒకటి అదేదో ఉంటుంది కదండి బిర్యానీ కాంబినేషన్లో కర్రీ, నాకైతే తెలీదు. తర్వాత ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాడు. తను చాలా ఇష్టంగా అది లేకపోతే మరి బయటికి వెళ్ళి తెచ్చుకొని మరి ఫుడ్ కలర్ అయితే మిక్స్ చేసిండు, అయిపోయింది. ఇప్పుడైతే ఎంజాయ్ చేస్తున్నాడు. ఎంతెంత బిర్యానీ అన్నాడు, అంత కొంచెమే తిన్నాడండి.